నమస్తే, welcome to ANR News Updates. వాళ్ళు తింటున్న భోజనంలో పురుగులు వస్తున్నాయని, వారు తాగుతున్న నీరు కూడా సరిగా లేదని, మురుకులు మురుకులుగా వస్తుందని చెప్పి రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పాలమాకులే గురుకుల పాఠశాలలోని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంగా వాళ్ళు సంబంధిత ఆ పాఠశాలకు సంబంధించిన హాస్టల్ వార్డెన్ని, ఫుడ్ వాళ్ళకి కుక్ చేస్తున్న వాళ్ళని వెళ్ళి అడిగిన సమయంలో వాళ్ళు ఇదేం పట్టించుకోకుండా ఎవరైతే వాళ్ళ దగ్గరకు వచ్చి అడిగారో, ఫిర్యాదు చేశారో ఆ విద్యార్థుల కళ్ళల్లో కారం కొట్టారని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మేము ఇలాంటి ఫుడ్డే పెడతాం, తింటే తినండి, ఉంటే ఉండి, పోతే పోండి అని చెప్పి రివర్స్లో విద్యార్థుల కళ్ళల్లోనే కారం కొట్టారని వాళ్ళు రోడ్డు పైన బైఠాయించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంగా మాకు మంచి ఫుడ్, మంచి వాటర్, ఇక వసతి సౌకర్యాలు కూడా సరిగ్గా కల్పించాలని వాళ్ళు రోడ్డు పైన బైఠాయించారు. ఈ విషయం తెలుసుకున్న BRS కి సంబంధించిన HARISH RAO, సబితా ఇంద్రారెడ్డి కూడా పాలమాకులే గురుకుల పాఠశాలకు వెళ్ళి అక్కడున్న విద్యార్థులందరినీ కనుక్కొని అసలు సమస్య ఏమిటి అన్నది తెలుసుకొని ఈ సమస్య పైన వాళ్ళు కూడా ఉద్యమిస్తామని చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో మొత్తం TELANGANA మొత్తంగా ఎన్ని గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఆ గురుకుల పాఠశాలలో ఎటువంటి వసతి భోజన సౌకర్యాలు, ఎటువంటి మంచినీరు సౌకర్యాలు ఉన్నాయి, ఎటువంటి టాయిలెట్ సౌకర్యం ఉందనే దానిపైన కూడా విచారణ జరపాల్సిన అవసరం ఉంది. సంబంధిత అధికారులు అసలు ఏం చేస్తున్నారు? బాలికలకు సంబంధించిన పాఠశాలలు వాళ్ళకి సంబంధించిన వసతి సౌకర్యాలు అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి, బట్ ఇక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళకి సంబంధించిన ఫుడ్ విషయంలోనే ఇంత నిర్లక్ష్యంగా ఉంటే వాళ్ళకి సంబంధించిన వసతి విషయంలో ఇంకెంత నిర్లక్ష్యంగా ఉంటారు. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అధికారుల పైన సీఎం గారు చర్య తీసుకోవాలి. అలాగే ఈ పాలమాకులే గురుకుల పాఠశాలలోని బాలికలకు కూడా మంచి ఫుడ్, మంచి వాటర్, మంచి వసతి సౌకర్యం కల్పించాలని కోరుకుంటూ please like, share, subscribe to ANR News Updates.
Yeah.